దుగ్గిరాల శాఖ గ్రంథాలయం ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు నుంచి వారం రోజులు నిర్వహిస్తున్న యాభై ఎనిమిదో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారంతో ముగిశాయి. దీనిలో భాగంగా చివరి రోజు విద్యార్థినులకు పుస్తకాల ప్రాముఖ్యత గురించి వివరించారు. ఈ కార్యక్రమానికి విశ్రాంత ప్రొఫెసర్ బి లలితానంద ప్రసాద్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా తహసీల్దార్ ఐ సునీత, మండల విద్యావనరుల అధికారులు కాజా శ్రీనివాసరావు, కాజా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. ఇటీవల నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు దోస్తు ఆధ్వర్యంలో బహుమతులను అందజేశారు. అదేవిధంగా వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించి మెమోంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి, దోస్తు అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు కొత్త సుబ్రహ్మణ్యేశ్వరరావు, జంపాల సాంబశివరావు, గద్దె రవీంద్ర, గ్రంథాలయ పాఠకులు ఏ భూషయ్య, సుబ్రహ్మణ్యం, గ్రంథాలయ ఇన్ఛార్జ్ బి జ్యోతి విద్యార్థినులు పాల్గొన్నారు.
హైదరాబాద్ కొండల్లో అడవుల్లో వారోత్సవాలు చేసిన సభాధ్యక్షులు లలిత పాఠశాల హెచ్ఎం గారు శోభాదేవి గారికి మరియు జ్యోతి కార్యక్రమ నిర్వహణ నా నమస్కారాలు. మరి గ్రంథాలయం అంటే మనం తెలుసుకుని వాటి మీద ప్రకృతి రహస్యాలను వెలికి తీసి శాస్త్ర విషయాన్ని కనిపెట్టి దాన్ని ప్రభుత్వానికి తెలియపరుస్తారు. కొంతమంది కొంతమంది వ్యక్తిగత ఎక్కడ ఉంటాయంటే మన పుస్తకాలు అన్నాడు. ఒకటే కొటేషన్. ఇంకోటి, the books leads us from class nine class లో ఉంటాయి మన సైన్స్. తర్వాత పుస్తకం మొత్తం అయిపోతుంది. ఎక్కువ నాలెడ్జ్ మన పుస్తకాలు చదువుతూ ఉండాలి. చదువుతా చదువుతూ ఉంటే నాలెడ్జ్ పెరిగిపోయి నోబెల్ ప్రైజ్ ఇవన్నీ ఇస్తుంటారు, రకరకాలు ఇస్తుంటారు నోబెల్ ప్రైజ్.
చూస్తా. ఇప్పుడు యాక్చువల్గా
ఎంపీసీ వాళ్ళం అయితే ల్యాబొరేటరీ ఉంటుంది. ఈ లైబ్రరీ అనేది బ్రాంచ్తో సంబంధం లేకుండా ప్రతి అందరికీ లైబ్రరీ అనేది ఉంటుంది. మన పుస్తకాల్లో కూడా ఉన్నాయన్నమాట. మీరు కనుక్కుని హెచ్ఎం గారిని అడిగి పుస్తకాలు తీసుకుని చదువుకోవచ్చు. మరి లైబ్రరీ అనేది అనేక రకాలైనటువంటి మానవ మేధస్సుని క్రోడీకరించి పుస్తక రూపంలో అచ్చు వేయించి, అంటే రెడీ రెక్కనాలు అంటారు, చదువు. ఎవరో న్యూటన్ కనిపెట్టినటువంటి మూడు గమన నియమాలు మనకు తెలియాలంటే వెంటనే తెలియదు కదా. అవే పుస్తక రూపంలో విశదీకరించి రాసినటువంటి ఇవన్నీ వ్యాసాల రూపంలో ఉంటే మనం ఎప్పుడైనా వెంటనే ఇమీడియట్గా మనకు మరి చదువుకోవాలనుకున్నప్పుడు చదువుకోవడానికి రెడీగా ఉంటాయి. గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కాదు కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేసి ఒకే చోట మరి సౌకర్యాన్ని కల్పించి నాలెడ్జ్ నాలెడ్జ్ is power అంటాం మనం, ఎందుకంటే శక్తివంతమైనది. ఆ జ్ఞానం వల్లనే మిగిలిన జీవుల కంటే మనలో మనం కూడా జ్ఞానం వల్లనే పోటీపడి ఉన్నత స్థాయిలో జీవిస్తూ ఉన్నాం. జ్ఞానమైనటువంటిది పుస్తకమే. పుస్తకాలనే కానీ మీరు చదువుకునేది. మీరు కొంత ఎదిగిన తర్వాత కొత్త విషయాలు కూడా కనిపెట్టే స్థాయికి వస్తారు.
బుక్స్ మనం తెచ్చుకోం కదా, జనరల్ నాలెడ్జ్ బుక్స్ మనం మన సబ్జెక్ట్ వరకు తెచ్చుకుంటాం, కానీ రిమైనింగ్ జనరల్ నాలెడ్జ్ బుక్స్ మిగతా బుక్స్ మనం తెచ్చుకోం. అదే లైబ్రరీలో ఏంటంటే అన్ని బుక్స్, మీరు మీరు పెద్ద పెద్ద లైబ్రరీస్కి వెళ్ళారో వెళ్ళలేదో, జిల్లా గ్రంథాలయాలు పెద్ద పెద్ద చాలా పెద్ద లైబ్రరీస్ ఉంటాయి, దాంట్లో వ్యాస్ట్ బుక్స్ కలెక్షన్స్ ఉంటాయి. కొంతమంది ఇప్పుడు సార్ లాంటి వాళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారంటే బుక్స్ అన్ని కలెక్ట్ చేయటం, తీసుకుపోయి లైబ్రరీలో పెడతాం. అట్లా అంటే అందరూ అందరూ కూడా చదువుకోవాలి, అందరికి అవగాహన ఉండాలని చెప్పేసి లైబ్రరీలో ఇలాగ పెద్దవాళ్ళందరూ సహాయ సహకారాలతో అట్లా.
విషయాలు మనం నేర్చుకోవటానికి పుస్తకాలే మనకి ఉపయోగపడతాయి. అసలు మనిషి అడవుల్లో ఉన్నాడు కదా, ఫస్ట్లో మీరు సోషల్లో వాటిలో చదువుకొని ఉంటారు, ఆది మానవుడు అని చదువుకొని ఉంటారు. మరి అక్కడి నుంచి ఇంత కల్చర్డ్ నాగరికత నేర్చినటువంటి మనిషిగా తయారయ్యాడు అంటే పుస్తకాలే కారణం. ఇందా సార్ చెప్పినట్టుగా.
చెప్పండి. గ్రంథాలయ వార్షికోత్సవం సందర్భంగా ఇరవయో తారీఖున ఈ రోజున అన్ని విద్యా సంస్థలలోనూ లైబ్రరీల గురించి విశ్లేషిస్తూ లైబ్రరీల గురించి ఎంత గొప్పగా చెప్తున్నారో, అలాగే మేము ఇరవై రెండు వేల పద్నాలుగు నుండి ఈ లైబ్రరీకి వెన్నుదన్నుగా దోస్త్ మరియు దోస్తు సభ్యులు జంపాల సుబ్బారావు గారు, అలాగే డి శ్రీకాంత్ గారు ఎన్నో మేము ప్రొజెక్ట్ చేస్తూ ప్రతి మెయింటెనెన్స్ విషయంలో దీనికి రంగులేయటం కానీ రెనోవేషన్ చేయటం కానీ ప్రతి విషయంలోనూ మేము కూడా శ్రద్ధ వహిస్తున్నాం దోస్తు తరఫున నేను చెప్తున్నాను. అలాగే ఈ లైబ్రరీ బుక్స్ విషయంలో కూడా మేము చాలా శ్రద్ధ వహిస్తూ కావలసిన పుస్తకాలన్నీ మేము దోస్తు తరఫున సరఫరా చేస్తున్నామని చెప్తున్నాం. అలాగే విద్యార్థిని విద్యార్థులందరూ దీన్ని సక్రమంగా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం. Thank you very much.